పెన్షన్ల గురించి గొడవ జరుగుతుంది కదా, ఇది ఎవరు న్యాయం అంటారు?
పెన్షన్ల గురించి అండి, ముందే సాక్షి పేపర్లో మూడో తారీఖు పెన్షన్లు ఇస్తాం, అప్పుడే డబ్బులు లేవన్నారండి. ఈలోగా చిన్న గొడవ జరిగింది, వాలంటీర్ల మీద వాళ్ళ మీద గొడవ జరిగింది. జరిగితే మన ఎవరో జవహర్ రెడ్డి గారికి ఈసా ఏదో అంటారు, ఇంగ్లీష్ నాకు రాదండి, ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే అలా మౌనంగా ఉండిపోయాడు. ఉండిపోయి ఏంటి పెన్షన్లు ఇవ్వదంటే అందులో అకౌంట్లో డబ్బులు లేదు, ఇవాళ రావాలి పెన్షన్లు మూడో తారీఖున అన్నారు.
<laughs>
ఇవాళ మా ఊ మా మా కరప మండలం జడ్బావరం గ్రామం నాది. ఆ పెన్షన్కి వెళ్తే అందులో డబ్బులు అడిగింది మా సెక్రటరీ చెప్పింది
బయటకేమో మీరు ప్రతిపక్షాల వల్లే మేము పెన్షన్లు ఇవ్వలేకపోతున్నాం అంటున్నారు
అని చెప్పి ప్రసారం చేస్తున్నారు. ఆ డబ్బులు ఈవేళ సెక్రటరీని అడిగితే మూడో తారీఖు ఇస్తారు, పేపర్లో వేశారు, టీవీలో చెప్పారమ్మా. ఏంటమ్మా అంటే ఏం చేయమండి, బ్యాంక్కి వెళ్ళాం, మాకు ఎండిఓ డబ్బులు డ్రా చేసి ఇవ్వలేదు, అందులో డబ్బులు లేవట. ఎందుకంటే ఏంటండి, ఖజానా ఖాళీ అయిపోయి వాళ్ళు ఎటు తోసక ఈ యొక్క విధానాన్ని ప్రసారం చేశారు. అంతే తప్పండి ఏమీ లేదు, అన్ని సొల్లు మాటలండి. వాళ్ళు
వాలంటీర్లను ఈసీ అడ్డుకోవడం సబబేనా కాదా?
సొవ్వేండి, వాళ్ళు చాలా దారుణాలు చేస్తున్నారు. చిన్న చిన్న దారుణాలు కాదు. వాళ్ళు చేసిన ఉద్యోగం అంటే ఐదు వేలు జీతానికి ఆ పెన్షన్ ఇచ్చిన రెండు రోజుల్లోనే వాళ్ళకి ఏదో పని కల్పిస్తున్నారు, తర్వాత ఖాళీగా ఉంటున్నారు. ఇప్పుడు ఉపయోగించి డబ్బులు పంపి వాళ్ళు మాయ చేసి మోసం చేసి జనాలు ఓటర్లు రాబట్టుకున్నాకే ఇలా చేస్తున్నారు. ఈసీ మాత్రం చాలా మంచి పని చేసింది. ఇప్పుడు ఆ ఈసీ చేసిన పని గవర్నమెంట్ ఉంది, దానివల్ల న్యాయం జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను.
ఓకే, ఇది ప్రతిపక్షాలే మీకు పెన్షన్ రాకుండా చేశాయి అని ఈ వాలంటీర్ల ద్వారా ప్రచారం చేయిస్తున్నారు, నమ్ముతారంటారా జనం?
నమ్ముతలేదండి, అందరికీ అర్థమై ఇన్నాళ్ళు రోజులండి నమ్మే రోజులు. అరగంటకి అరగంటకి ప్రతి విషయం టీవీలో తెలిసిపోతుంది, ఇంకోటి ఛానల్లో ఇలా చెప్తున్నారు, ఛానల్లో మొత్తం అందరికీ తెలిసిపోతుంది. ఇది ఎవ్వరూ నమ్మరు, ఇది బోగస్ అని అందరికీ అర్థమైపోయింది.
ఓకే, బాగా చెప్పారు. ఎట్లా ఉంది ప్రభుత్వం?
ప్రభుత్వం అంటే అబ్బో చాలా బాగుందండి, అలాగలా కాదండి, చాలా బాగుందండి. మళ్ళా వస్తేనండి పారిపోవాలి, ఎక్కడికి మూట ముళ్ళు కట్టుకుని పారిపోవాలి. ఈ ప్రభుత్వం చాలా బాగుందండి. ఇలాంటి ప్రభుత్వాన్ని ఎప్పుడు చూడలేదండి. నాకు డెబ్బై అరవై ఎనిమిది సంవత్సరాలు ఎంతో మందిని చూశాను. ఇలాంటి ముఖ్యమంత్రిని కానీ ఇలాంటి ప్రభుత్వాన్ని కానీ నా జనంలో చూడడం ఇంక చూస్తానని కూడా అనుకోను.
మళ్ళీ వస్తే చూడొచ్చు కదా మీరు.
అయ్యి బాబు ఏ చూడండి బాబు, పోతాను పైకి పోతాను నేను, వద్దండి, ఏ వద్దండి బాబు, చూడం వద్దు, పైకి పోతాం.
ఓకే
ఇలాంటి ప్రభుత్వం వద్దు, ఎవరికి వద్దు, ఎవరు కూడా ఇలాంటి కలగకూడదు. ఇలాంటి శాడిస్ట్ ముఖ్యమంత్రిని మళ్ళా ఈ ఆంధ్ర రాష్ట్రానికి కలగకూడదు అని నా కోరిక.
okay okay okay.
ఓకే, మరి కూటమి కలవడం వల్ల మంచిదే జరిగిందంటారా?
చాలా మంచి జరిగిందండి. ఆ మంచి అప్పుడెప్పుడు నుంచి ప్రారంభమైందండి. లేదా ఇంకా రెచ్చిపోయినండి. ఎలా అంటే ఆడు ఊరికి ఏంటంటే ఒక చెల్లిని, చెల్లి చిన్నారు కూతురు, సొంత చెల్లిని కూడా అన్యాయం చేస్తే ఇవాళ వాళ్ళే కుటుంబంలో వాళ్ళే తిరగబడ్డారంటే
అది చూసి పబ్లిక్ నేర్చుకోవాలి సార్. వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఓటు వేయొద్దని చెప్తున్నారు.
నేర్చుకుంటుందండి. నేను ఆ ఇంట్లో వాళ్ళు తిరిగితే చెప్తున్నారంటే దాన్ని బట్టి అర్థమైపోతుంది కదండి.
అది కూడా అర్థం కాకపోతే ఇంక మూర్ఖులతో సమానం ఓటేస్తే.
ఇంక మూర్ఖులండి, ఇంకా ఇంకా ఓటు అయ్యే మూర్ఖులండి కొంతమంది ఉంటారు. మూర్ఖులండి, దీన్ని అర్థం చేసుకోవాలి. కూటమి కలయిక చాలా మంచిదండి.
అంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తే ఈ రాష్ట్రాన్ని ప్రజల్ని ఎవరు బాగు చేయలేరంటారా?
అమ్మ బాగు చేయలేరండి మొత్తం శుభ్రత ఆడి మా భూముల మీద మమ్మల్ని సర్వే చేసి ఆ రాళ్ళ మీద ఆడుబొమ్మలేటండి. మా మాకు ఇచ్చిన పాస్బుక్ల మీద ఆడుబొమ్మలేటండి. కష్టపడి చేస్తుంటేనే ఎవరండి రమ్మనండి, సమాధానం చెప్పమానండి. నేనే చెప్తాను ఇప్పుడు ఇక్కడ.
ఓకే ఓకే.
ఏంటండి అది తప్పు? ఎంత తప్పు అండి అది?
ఇప్పుడు వ్యక్తుల ప్రభావం ఎంతవరకు ఉంటుంది అంటారు?
వ్యక్తులంటే
అంటే నిలబడిన వాళ్ళ ప్రభావం ఎంతవరకు ఉంటది, లేదా ఓన్లీ కూటమిని చూసో లేకపోతే వైసీపీని చూసో మా ఓటేస్తారా?
ఏమండి ఈవేళ ఈవేళ అండి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఒక్కసారి చూడండి, మా నాన్న పరిపాలన మీకు అందిస్తాను, నన్ను ఒక్కసారి చూడండి అంటే మొత్తం ఎత్తి చూపించాడండి లెక్కెట్టుకోమని. ఏమండి ఆ ఆ ప్రభావం వల్ల మొన్న అంత కొట్టిపోయింది. ఇప్పుడు అలా కాదండి.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఆ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఒక ఆలోచన కలిగింది, ఒక ఆలోచన కలిగింది, ఇది చంద్రబాబు నాయుడు అయితేనే దీనికి లైన్లో పెడతాడో బాగుంటుందని చెప్పి చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా కూడా ఆయన సోదర రాజకీయ పరుడు కాదండి. మొన్నటిదాకా నేను ఆయన తిట్టాను, మాకు మాకు ఎడ్లు వస్తుందండి. అయితే ఈవేళ ఈ పొత్తుల భాగంగా ఇరవై నాలుగు సీట్లు ఇస్తే ఇరవై ఒక సీట్లు ఇచ్చుకుని త్యాగం చేసి ఈవేళ ఏంటంటే ఒక్కసారి పాల్పెట్టి ఈ రాష్ట్రాన్ని బాగు చేయని తపనతో ఆయన ఉన్నాడు.
త్యాగం చేశాడు.
ఆయనే మోడీ గారిని కూడా కలిపారు. కలిపిన తర్వాత అంతా బాగుంది. ఖచ్చితంగా కూటమి విజయం సాధించదే.
మీ నియోజకవర్గం ఏది?
కాకినాడ రూరల్ అండి.
రూరల్ ఎవరు గెలుస్తారు?
ఎవరండి? పంతం నానాజీ,
ఓకే, జనసేనేనా?
జనసేన, అరవై ఏళ్ళు ఓట్ల మెజారిటీతో నెగ్గుతాడండి.
ఓ సూపర్.
నేనైతే వాస్తవంగా తెలుగుదేశం నాది. ఎనభై మూడు నుంచి కూడా తెలుగుదేశం. ఫస్ట్ని పావలా సబ్జెక్టు కోసాను నేను. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా తెలుగుదేశంలో ఉన్నాను. మాకు అప్పుడు తాళ్ళ నియోజకవర్గం చిక్కాల రామచంద్రరావు, తర్వాత పిల్లి సత్యబాబు గారు మారిన తర్వాత చిక్క పిల్లి సత్యబాబు గారు వచ్చారు. అదండి.
Thank you అండి.